ఎక్కడి మానుష జన్మం వ్యక్తిన బలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం నీ చిత్తం బను ఎక్కడి మానుష జన్మం వ్యక్తిన బలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం చిత్తంబికను ఎక్కడి మానుష జన్మం వెత్తిన మున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను మరవను ఆహారంబును మరవను సంసార సుఖము మరవను ఇంద్రియ భోగము మాధవనీ మాయా मरवनु आहारम्बुनुमरवनु संसारसुखमुरवनु इन्द्रियभोगमु माधवनि माया मरचद सुज्ञानम्बुनु मरचद तत्त्वरहस्यमु मरचद गुरुनु दैवमु माधवनि माया मरचद सुज्ञानम् గురువును దైవము మాధవని మాయా ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్క నిన్నేనమితి ని చిత్తం వికను ని చిత్తం బ ఎక్కడి మనుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి అసలు విష్ణుడ నీ మాయా വിടുവനു പാപമു പുണ്യമു വിടുവനുന ദുർഗുണമു വിടുവനു മിക്ലി ആസലു വിഷ്ണുടനീ മാ വിചിത ഷട്ട്കർമ്മംബുലു വിടിച്ച വൈരാഗ്യംബു വിടിച്ചംബു വിഷ്ണുടനീ മാ ஷட் கமல விடிச்ச வைராம்பு விடிச்ச நாச்சாரம் விஷ்ணு மாய எக்கடி மாந ஜன்மம் வெத்தினேன்னு நிக்கமுன்னே நிமித்தி நீத்தம்பிக்கன మీ చిత్తంబను తగిలేద బాహులం పటముల తగిలేదా బాహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా ఆ తగిలేద బాహులం పటముల తగిలేదా బాహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా अग श्री वेंकटेश्वर अंतर्यामी वै नी वेल तिना काई माया अगपड़ी श्री वेंकटेश्वर अंतर्यामी अंतरियामी नगी, नगी ननू नी वेल काई ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను ీిత్తంబికను ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్క చిత్తంబికను నీచిను ఓం నమో నారాయణాయ నమ నమో వెంకటేశాయ నమ